మన కనులు మూయబడి ఉన్నాయి, గ్రహించలేకపోతున్నాం. కానీ అన్ని చూస్తానికి అన్ని చూస్తున్నాం, ఏది మంచిది అన్ని చూస్తున్నాం, అన్ని వింటున్నాం. హృదయంకి రావట్లా, జారట్లా. జేరినా కానీ మార్చుకోలేకపోతున్నాం, జేరినా కానీ మార్చుకోలేకపోతున్నాం. ఎందుకు మార్చుకోలేకపోతున్నాం? ఎందుకు నీకు ఇంకా స్వస్థత రాకుండా ఇంకా అలానే క్షీణించిపోతున్నాం? నువ్వు ఇంకా ఎందుకు ఆ విధంగా బాధలు పడుతున్నావు? నువ్వు ఇంకా ఎందుకు అలా ఇంకా నలిగిపోతున్నావు? ఇంకా ఎందుకు దుఃఖముతో కన్నీటితో రోదన చేస్తున్నావు రాత్రంతా? ఎందుకంటే నీ అవిధేయతను బట్టే, నీ అవిశ్వాసాన్ని బట్టే, నీ యొక్క పాపము ద్వారానే, హృదయమంతా కొవ్వు పట్టిపోయిందే దాని ద్వారానే. ఇంకా ఏంది ఆయన ఉంటే నన్ను చూసేది చూడండి ఏం చూస్తాడు. అది రాని మాకు ఈ రోజున అది వచ్చింది నీ హృదయంలో.